నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా ఐరాల మండలం చిన్న వెంకటంపల్లి గ్రామానికి చెందిన శ్రీ పేటపల్లి అశోక్ రెడ్డి గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత ముప్పై సంవత్సరాలుగా మామిడి తోటల్ని సాగు చేస్తూ అందులో వివిధ రకాలని సాగు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మామిడి సాగులో వీరు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం.
మీరు మామిడిలో ఏ ఏ రకాలు సాగు చేస్తూ ఉన్నారండి? అదేవిధంగా ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
మాకు ఇరవై ఎకరాల పొలం ఉంది. దానిలో ఎక్కువగా ఎయిటీ పర్సెంట్ తోతాపురి, నీలం, మలగోబ, కాళేపాడు. ఇప్పుడు ప్రస్తుతం కొత్త వెరైటీలు ఇమాం పసందు, మల్లిక, ఆరేడు రకాలు ఎక్కువగా పండిస్తాము. మిగతా తినటానికి ఒకటి రెండు పండిస్తూ ఉంటాం మేడం.
సాధారణంగా చిత్తూరు వైపు కోత సమయం ఎప్పుడు ఉంటుందండి?
మే పదహైదు నుంచి రకాలు కోస్తారు. తోతాపురి జూన్ ఫస్ట్ వీక్ నుంచి జూలై పదహైదు వరకు హార్వెస్ట్ చేస్తారు. నీలం రకము దాదాపుగా ఆగస్టు సెకండ్ వీక్ కూడా హార్వెస్ట్ చేస్తారు. అది చాలా నిలవ ఉండే రకము. దానికి చాలా వందలు స్ప్రేయింగ్ చేసి నిలబెట్టి మార్కెటింగ్కి అమ్ముకునే అవకాశాలు. తోతాపురి ఓన్లీ జ్యూస్కే కాబట్టి ఎక్కువగా జ్యూస్ ఫ్యాక్టరీలను ఆధారపడి పెట్టిన ఫ్యాక్టరీలు జ్యూస్కే పంపిస్తూ ఉంటాం.
చిత్తూరు వైపు కోత అనంతరం మామిడి తోటని ఏ విధంగా సిద్ధపరుస్తారు? కొమ్మ కత్తిరింపులు కానీ ఎరువుల యాజమాన్యం కానీ ఏ విధంగా చేస్తారండి?
మామూలుగా కోతల అనంతరం ఒక పదహైదు రోజులు రెస్ట్ ఇచ్చిన తర్వాత కొమ్మ కత్తిరింపులు ప్రధానమైన భాగం. కొమ్మలు కత్తిరించి వాటికి కాపర్ ఆక్సిక్లోరైడ్ అని ద్రావణం పూసి ఆ శిలీంధ్రాలు రాకుండా వాటిని సస్యరక్షణ చేసేదానికి కొమ్మ కత్తిరింపుల తర్వాత చర్యలు అవి. లేదు పురాతన పద్ధతుల్లో అయితే మన ఆవు పేడ పోసేవాళ్ళు. ఇప్పుడు కెమికల్స్ వచ్చిన దానివల్ల సిఓసి అప్లై చేసి దాన్ని పూసి చెట్టు నుంచి పురుగు కానీ ఏది ఆశించకుండా ఆ కొమ్మ చనిపోకుండా దాన్ని రక్షిస్తాం.
మామిడిలో మేలైన దిగుబడులు పొందాలంటే ఎటువంటి ఎరువుల యాజమాన్యం మీరు చేపడుతూ ఉన్నారండి?
మామూలుగా ఒక ఇరవై సంవత్సరాల చెట్టుకి ఒక యాభై కేజీలు ఆవు పేడ, రెండు కేజీలు యూరియా, రెండు కేజీలు సూపరు, రెండు కేజీలు ఇది డిఏపి కానీ కాంప్లెక్స్ ఎరువులు వేసి మల్చింగ్ చేసి దాదాపు రోటోవేటర్తో బాగా దున్ని నీళ్లు పెట్టేదానివల్ల చెట్టు గ్రోత్ బాగుంటుంది, పంట బాగా వస్తుంది.
ఎరువులు అనేవి ఏ సమయంలో ఇస్తూ ఉంటారండి?
ఎరువులు మామూలుగా కోత అనంతరం పదహైదు రోజుల తర్వాత కత్తిరింపులు అయిన తర్వాత తొలి దుక్కి దున్నిన తర్వాత ఎరువులు ఇచ్చి బాగా వర్షాలు పడే టైంలో వేస్తూ ఉంటారు. మళ్ళీ ఒకసారి జనవరిలో కూడా వేస్తూ ఉంటారు.
సాధారణంగా మామిడిలో ఎటువంటి పురుగు తెగులు ఆశిస్తూ ఉంటాయండి? వాటిని మీరు ఏ విధంగా నివారిస్తున్నారు?
సాధారణంగా తేనె మంచు పురుగు ఎక్కువ మామిడిని ఆశించేది. దానికి ఫస్ట్ ఏమో థయామిథాక్సైన్ స్ప్రే చేస్తాము. సెకండ్ వచ్చి మెడా. అవి రెంటికి కంట్రోల్ కాకపోతే ఇంకా పెప్రోపైజిన్ అని ఇట్లా పురుగు మందుల ద్వారా కంట్రోల్. ఒక్కో సంవత్సరం అంటే క్లైమేట్ కండిషన్స్ని బట్టి త్రీ టు ఫోర్ టైమ్స్ కూడా స్ప్రే చేయాల్సి వస్తుంది. మేజర్ పార్ట్ తేనె మనసు పురుగు, మైనర్ కూడా క్యాటర్పిల్లర్ అని వేలాడే పురుగులు, వాటిని టూ త్రీ టైమ్స్ అంటే పిండి దశలో వేలాడే పురుగులు ఎక్కువ వస్తాయి. వాటిని కంట్రోల్ చేయటానికి ఏదైనా రెండు పురుగు మందులు కలిపి పిచికారీ చేయటం వల్ల కంట్రోల్ అయిపోతుంది. దాదాపుగా మన గోలీ సైజు కాయ తర్వాత ఏం పెద్ద జబ్బులు ఉండవు కాయకి.
మామిడిలో మీరు పాటిస్తున్నటువంటి నీటి యాజమాన్యం గురించి ఒకసారి చెప్పండి. అదేవిధంగా మీ నీటి వసతి ఏంటండి?
మాకు ఎక్కువగా చిత్తూరు జిల్లాలో ఇప్పుడు బోర్లు డ్రిప్ పద్ధతి ద్వారా ఇచ్చేదానివల్ల గ్రాడ్యువల్గా గ్రోత్ ఉంటుంది, పంట నాణ్యత వస్తుంది, ఎక్కువ రోజులు కూడా నిలుస్తుంది డ్రిప్ ద్వారా అయితే. పురాతన కాలంలో పారుదల అన్ని నీళ్లు లేవు, ఇప్పుడు పారుదల వల్ల పెద్ద ఉపయోగం ఉండదు చెట్టుకి, తొందరగా గట్టి పడిపోయి భూమి తడిని పీల్చుకుండే టైం తగ్గిపోతుంది. డ్రిప్ అయితే క్రమంగా లాగి ఈజీగా చెట్టు కాయ గ్రోత్ వస్తుంది.
ఒక ఎకరా తోతాపురి కానీ లేదంటే మీరు సాగు చేసిన ఏ రకమైనా కూడా ఒక ఎకరా సాగు చేసుకోవాలంటే మనకి ఎంత ఖర్చు ఉంటుందండి? అదేవిధంగా ఎంత ఆదాయం అనేది వస్తుందండి?
ఒక ఎకరాకి దాదాపుగా ఇప్పుడు రేట్లు బాగా పెరిగిన దానివల్ల ముప్పై నుంచి నలభై వేల రూపాయలు ఖర్చు వస్తుంది. దాదాపుగా ఐదు నుంచి పది టన్నులు పండించే రైతులు కూడా ఉన్నారు. నాలుగు ఐదు టన్నులుగా పండిస్తే ఖర్చు పెరిగిపోయిన దానివల్ల ఆదాయం పెద్దగా ఉండదు. ఏడు నుంచి పది టన్నులు పండించే వాళ్ళకి ఖర్చు పరంగా ఖర్చు తగ్గుతుంది, ఆదాయం ఎక్కువ వస్తుంది.
మీరు మామిడిని సాధారణంగా ఎక్కడ మార్కెటింగ్ చేస్తూ ఉంటారండి?
మామూలుగా తోతాపురి రకం అయితే ఎక్కువగా జ్యూస్ ఫ్యాక్టరీలకి ఏదో కొన్ని వెరైటీ టేబుల్ వెరైటీస్గా పండించి కవర్లు కట్టిన కాయలు అయితే మండీల ద్వారా దామల చెరువు, బంగారుపాళ్యం, చిత్తూరు ఈ మండీల ద్వారా అమ్ముతూ ఉంటాము. అక్కడ క్వాలిటీని బట్టి రేటు ఉంటాయి. జ్యూస్ ఫ్యాక్టరీలో అయితే సాధారణంగా ఒకే రేటు, స్థిరమైన రేటే ఇస్తారు రైతులందరికీ. మనకు ఎక్కువ జ్యూస్కే పోతాయి కాబట్టి మార్కెట్ పైన ఆధారపడాల్సిన పని లేదు. కమిషన్లు ఇట్లా ఖర్చులంతా తగ్గుతాయి రైతుకి నేరుగా జ్యూస్ ఫ్యాక్టరీకి పంపేదాన్ని.
మేలైన దిగుబడులు పొందడానికి మామిడి పంటలు వీరు పాటిస్తున్న నీరు, ఎరువుల యాజమాన్యం గురించి, పురుగు తెగులు వాటి యాజమాన్యం గురించి, ఖర్చు ఆదాయాల గురించి Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.